ముక్కోటి ఏకాదశి వివరణ. ముక్కోటి ఏకాదశి హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన రోజుగా భావించబడుతుంది. ఇది వైకుంఠ ఏకాదశి లేదా వైష్ణవ ఏకాదశి అని కూడా పిలువబడుతుంది. ఈ రోజు శ్రీ మహావిష్ణువు భక్తులు ఉపవాసం చేస్తూ విశేష పూజలు నిర్వహిస్తారు. ముక్కోటి అంటే 3 కోట్ల దేవతలు అని అర్థం. ఈ రోజున వీరు శ్రీమన్నారాయణుని ఆశీర్వాదాలను పొందేందుకు భక్తితో ప్రార్థనలు చేస్తారు. ముక్కోటి ఏకాదశి ప్రత్యేకత. వైకుంఠ ద్వారాలు తెరుచుకునే రోజు. ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠం, శ్రీ మహావిష్ణువు నివాసం కు ద్వారాలు తెరుచుకుంటాయని హిందూ ధార్మిక గ్రంథాలు చెబుతాయి. ఈ రోజున ఉపవాసం చేసి విశ్వాసపూర్వకంగా భక్తి చేసేవారికి వైకుంఠ ప్రవేశం కలుగుతుందని విశ్వసిస్తారు. పాపవిమోచన. హరిస్మరణం, శ్రీమన్నారాయణుని నామజపం ద్వారా పాపాలు తొలగిపోతాయని ఈ రోజుకు సంబంధించిన పౌరాణిక గాథలు చెబుతాయి. ఇది ధర్మ మార్గంలో ముందుకు సాగేందుకు గొప్ప అవకాశం. వైష్ణవ సంప్రదాయం. ఈ రోజున వ్రతాలు, దీక్షలు మరియు సంకీర్తన కార్యక్రమాలు వైష్ణవ సంప్రదాయంలో ముఖ్యమైనవి. విశేషంగా పండితులు ఈ రోజున వేద పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారు. ముఖ్యమైన ఆచారాలు. ఉపవాసం. ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం చేయడం అత్యంత పవిత్రమైన ఆచారం. ఇది శరీరం, మనస్సు శుభ్రతను మరియు ఆధ్యాత్మిక ఎత్తునకు చేరుకోవడం లక్ష్యంగా చేస్తుంది. విష్ణు పూజలు. ప్రత్యేకంగా శ్రీ మహావిష్ణువు విగ్రహానికి తులసి దళాలతో పూజ చేస్తారు. విష్ణు సహస్రనామం లేదా ఇతర స్తోత్రాలను పారాయణం చేస్తారు. జాగరణ. రాత్రి పొద్దుపోయే వరకు జాగారంగా ఉండి విష్ణు భజనలు చేస్తారు. తీర్థయాత్రలు. గుడి లేదా పవిత్ర క్షేత్రాలకు వెళ్లి ప్రత్యేక పూజలు చేయడం కూడా ఒక ఆచారం. పౌరాణిక గాథలు. పురాణాల ప్రకారం ఈ రోజున దేవతలు, మానవులు పాపరహితులై వైకుంఠానికి చేరతారు. శ్రీ మహావిష్ణువు ఈ రోజున భక్తుల కోరికలను తీర్చడం కోసం వైకుంఠ ద్వారాలను తెరవడం మొదలుపెట్టాడని ఒక కథ ఉంది. ముక్కోటి ఏకాదశి వ్రత ఫలితం. మోక్షం. ఈ రోజున భక్తితో నిర్వహించిన ఉపవాసం, పూజలు, ధ్యానం భక్తులను మోక్షం పదంలో ఉంచుతాయి. ఆధ్యాత్మిక శక్తి. ఆత్మశుద్ధి, ధార్మిక ప్రేరణ మరియు విశ్వాసం పెంపొందించేందుకు ఇది ఉత్తమమైన అవకాశం. ముక్కోటి ఏకాదశి హిందూ భక్తులలో పునీతమైన ప్రాముఖ్యత కలిగిన రోజు. ఈ రోజున విశ్వాసంతో జరిపే ప్రతి ఆచారం జీవితం పావనమై శాంతిని ప్రసాదిస్తుంది.